హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ప్లీజ్ చిన్న హైప్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 13. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కళ్యాణ్ కోప్పడి వెళ్ళిపోయిన తర్వాత సిద్ధార్థిని భార్గవి ఆలోచనలు మరింత చిక్కగా అల్లుకుంటుండగా ఆలోచనలో ఆదమరుపుగా ఉన్న సిద్ధార్థి చేతివేళ్లను చివరి వరకు కాలిన సిగరెట్ చురుక్కుమనిపించింది. ఉలిక్కిపడి సిగరెట్ని బయటకు విసిరేశాడు. భార్గవి పోస్ట్ చూస్తుంటే నా మీద కోపంతో డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఒక్కసారైనా నాతో మాట్లాడలేదు, మెసేజ్ లేదు, నేనే చేస్తే రిప్లై లేదు. అసహనంగా రెండు చేతులతో జుట్టు పట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు సిద్ధార్థ్. భార్గవి ఎక్కడుంది అని తీవ్రంగా ఆలోచిస్తుండగా ఏదో గుర్తు రావడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు సిద్ధార్థ్. భార్గవికి ఇదే ఊరిలో ఆల్రెడీ ఒక ఇల్లు ఉండాలి కదా, మా పెళ్లికి ముందు అక్కడే ఉండేది అనుకున్నాడు సిద్ధార్థ్. ఎస్, భార్గవి ఖచ్చితంగా అక్కడే ఉంటుంది. డైరెక్ట్గా వెళ్ళి చూస్తే రిలీఫ్గా ఉంటుంది నాకు అనుకుని కార్ కీస్ తీసుకుని వేగంగా బయటికి వెళ్ళాడు. సిద్ధార్థ్ ఎప్పుడూ ఆ ఇంటికి వెళ్ళకపోవడం వల్ల కరెక్ట్ అడ్రస్ తెలీదు, కానీ కాలనీ పేరు మాత్రం బాగా గుర్తుంది. అందుకే గూగుల్ మ్యాప్ కనెక్ట్ చేసుకుని కార్ స్టార్ట్ చేశాడు. గూగుల్ మ్యాప్ చెప్పే రూట్ ఫాలో అవుతూ కొన్ని గంటల తర్వాత భార్గవి ఇల్లున్న కాలనీకి వచ్చాడు. రావడం అయితే వచ్చాడు, కానీ అడ్రస్ తెలియక భార్గవి పేరు చెప్పి అడుగుతూ వెతికాడు. కాసేపటికి అతని ప్రయత్నం ఫలించింది. భార్గవి ఇంటికి దగ్గరలోనే వాళ్ళు భార్గవి ఇల్లు చూపించారు. ఇల్లు చూస్తేనే భార్గవి దొరికినంత రిలీఫ్గా శ్వాస తీసుకున్నాడు సిద్ధార్థ్. నెమ్మదిగా ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఏరియా ఇల్లు కొత్తగా ఉండడంతో చుట్టుపక్కల అన్నీ బాగా గమనిస్తూ వెళ్ళాడు సిద్ధార్థ్. భార్గవి ఒకప్పుడు ఇక్కడే ఉండేదా? ఇంత చిన్న ఇంట్లో ఒంటరిగా నన్ను కాదనుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. ఒంటరిగా ఉండగలను అని సాహసం చేసిందా? అక్కడంతా ఐశ్వర్యం వదులుకొని మురికివాడలో ఉండాలనుకోవడం నిజంగా భార్గవి పిచ్చితనమే అప్రయత్నంగా అనుకున్నాడు సిద్ధార్థ్. వాడే వెళ్ళిపోమన్నాడుగా. అసలు సిద్ధార్థిని వదిలి రావాలన్న ఆలోచనే భార్గవికి లేదని ఆమె చేత విడాకుల పేపర్స్ మీద బలవంతంగా సంతకాలు తీసుకొని మరీ తనే ఆమెను ఇంట్లో నుండి పంపించేశానన్న విషయం అతనికి ఎందుకు గుర్తు రావడం లేదో మరి.
అద్దాల మేడలో ఆమెకు నువ్వెప్పుడూ తోడుగా ఉన్నావని, అక్కడ ఇక్కడ ఒంటరిగా ఉంటుందనుకుంటున్నావు, ఆమె ఎక్కడున్నా ఒంటరే కదా అని మనసు సిద్ధార్థిని దెప్పి పొడవగా నిజం గుండెల్లో కలుక్కుమంది. నన్ను చూడగానే భార్గవి ఎలా రియాక్ట్ అవుతుందో, షాక్ అవుతుందా, నాతో రమ్మంటే ఎగిరి గంతేస్తుందేమో అనుకొని ఊహలో తేలిపోతూ డోర్ కొట్టబోయి సిద్ధార్థికి అనుమానం వచ్చి డోర్ని చూశాడు. డోర్కి ఉన్న తాళం అతన్ని వెక్కిరించింది. భార్గవి ఇంట్లో లేదని తెలిసి సిద్ధార్థ డల్లైపోయాడు. బయటికి వెళ్తుందా అనుకుంటూ చుట్టూ చూశాడు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా భార్గవి ఎప్పుడూ చాలా నీట్గా ఉంటుంది. తన చుట్టూ ఉన్న పరిసరాలను క్లీన్గా ఉంచుతుంది. అలాంటిది ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే కొన్ని రోజులుగా శుభ్రం చేయట్లేదని ఇట్టే అర్థమైపోతుంది సిద్ధార్థకు. భార్గవి ఇంకెక్కడికి వెళ్ళుంటుందో అర్థం కాలేదు అతనికి. పక్కింటి వాళ్ళని అడిగాడు భార్గవి గురించి. వాళ్ళు కూడా తమకు తెలియదని, కొన్ని రోజుల క్రితమే లగేజ్తో పాటు భార్గవి వెళ్ళిపోయిందని చెప్పడంతో సైలెంట్ అయిపోయాడు సిద్ధార్థ్. భార్గవి గురించి ఎవరిని అడిగినా ఆమె అక్కడికి వచ్చినప్పటి స్థితి, ఆమె వెళ్ళిపోవడం మాత్రమే చెప్తున్నారు. దాంతో భార్గవి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయిందని అర్థమైంది. వచ్చినప్పటి ఆతృత కాస్త నీరసంగా మారడంతో కారులో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. తన గురించి ఏమీ తెలియకూడదని భార్గవి నిశ్చయించుకోవడం సిద్ధార్థికి మింగుడు పడట్లేదు. మరీ ముఖ్యంగా తనని అవాయిడ్ చేయడం సిద్ధార్థిలోని మేలీగో తట్టిలేపుతుంది. ఆలోచనలతో తల పగిలిపోతుండగా సిద్ధార్థ్ పాకెట్లోని ఫోన్ రింగ్ అయింది. విసుగ్గా తీసి చూశాడు. లవ్ కాలింగ్ అని చూస్తూనే విసుగ్గా అనిపించింది. ఇప్పుడు నిషాతో మాట్లాడే మూడ్లో లేడు సిద్ధార్థ్. తాను చిరాకుగా మాట్లాడితే నిషా ఎలా రియాక్ట్ అవుతుందో ఈ మధ్యకాలంలో బాగా అనుభవమైంది అతనికి. అందుకే ఫోన్ లిఫ్ట్ చేయకుండా పెదవులు బిగించాడు. నిషా మాత్రం సిద్ధార్థిని వదిలేదే లేనన్నట్టు ఆపకుండా కాల్స్ చేస్తూనే ఉంది. చివరికి తానే విసిగిపోయి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సిద్ధు బేబీ, ఎక్కడున్నావు? నిషా సాఫ్ట్ అండ్ స్వీట్గా అడగడంతో సిద్ధార్థ్ షాక్ అయ్యాడు. షాక్లో సైలెంట్ అయిన సిద్ధార్థ్ నుంచి ఏ మాటలు వినిపించకపోవడంతో బేబీ బేబీ అని గట్టిగా అరిచినట్టు పిలిచింది నిషా. ఆ అరుపుకి తేరుకున్న సిద్ధార్థ్ సర్దుకుంటూ చెప్పు నిషా అన్నాడు. ఇంటికి ఎప్పుడొస్తున్నావు సిద్ధు? ఈ మధ్య నువ్వు అస్సలు నన్ను చూడ్డానికి కూడా రాలేదు. నిషా ప్రశ్నకి ఏం జవాబు ఇవ్వలేదు సిద్ధార్థ్. మాట్లాడు సిద్ధార్థ్, సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం? ఎంత బిజీగా ఉంటే మాత్రం అప్పుడప్పుడు కూడా ఇంటికి రాలేవా? కనీసం ఫోన్లో కూడా మాట్లాడట్లేదు, ఒక్క మెసేజ్ కూడా లేదు.
పోనీ నేనే చేస్తే కాల్ లిఫ్ట్ చేయవు, మెసేజ్కి రిప్లై ఇవ్వవు. ఇంట్లో నీ కోసం వెయిట్ చేస్తూ నేనొక దాన్ని ఉన్నానని గుర్తుందా నీకు? నా కడుపులో ఉన్న మన బేబీ కూడా నాన్న కోసం ఆరాట పడుతుందని ఆలోచించావు ఎప్పుడైనా? కోపాన్ని కప్పెట్టి ఆవేదన నటిస్తూ అడిగింది నిషా. నిషా మాటలు చెవిలోకి వెళ్ళి కర్ణబేరిని షేక్ చేస్తుంటే సిద్ధార్థ చూపు భార్గవి ఇంటి మీద అతుక్కుపోయింది. ఇన్నేళ్లలో ఏ ఒక్కసారి కూడా భార్గవి తననిలా నిలదీయలేదని గతం కళ్ల ముందు కనిపిస్తుంటే సిద్ధార్థ మనసులో చిన్న కలవరం మొదలైంది. సిద్ధు వింటున్నావా? ఈసారి కాస్త గట్టిగా అరిచింది నిషా. వింటున్నాను చెప్పు అన్నాడు ఎలాంటి ఆసక్తి లేకుండా. రేపు మనల్ని చూడ్డానికి మా మదర్ వస్తుంది. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి. వర్క్ ఉందని సాకులు చెప్పకుండా ఎన్ని అర్జెంట్ మీటింగ్స్ ఉన్నా అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వచ్చేయి. ఆర్డర్ వేసినట్టు చెప్పింది నిషా. నిషాతో వాదన పెట్టుకునే ఓపిక లేక ట్రై చేస్తాను, ఇప్పుడు ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, you take care bye అని తేలిగ్గా చెప్పేసి కాల్ కట్ చేశాడు సిద్ధార్థ్. స్టీరింగ్ గట్టిగా పట్టుకొని దాని మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. భార్గవి జ్ఞాపకాలు మనసుని మెదడుని అస్తవ్యస్తం చేస్తుండగా భార్గవి తన నుండి వెళ్ళిపోయిందనే ఆలోచన అతన్ని అస్సలు కుదురుగా ఉండనివ్వట్లేదు. అతనిలోని విసుగు, అసహనం క్రమేపీ పంతంగా మారిపోయాయి. దవడ గట్టిగా బిగించి నువ్వెక్కడ దాక్కున్నా కనిపెట్టి తీరుతాను భార్గవి అని స్థిరంగా అనుకుని కారు స్టార్ట్ చేసుకు వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. ఇదిలా ఉండగా బెంగళూరులో భార్గవి కొత్తగా చేరిన అపార్ట్మెంట్లో అభినవ్ ఆమెను వదిలిపెట్టి జాగ్రత్తలు చెప్పి వెళ్ళగానే అప్పటి వరకు ఉగ్గబట్టుకున్న బాధ ఉప్పొంగగా కన్నీరు వెచ్చగా చెక్కిళ్లపై నుంచి కిందకి జారిపోతుంది భార్గవికి. వాటిని ఆపాలి అనుకోవట్లేదు భార్గవి. కొన్ని రోజులుగా వాటిని కట్టడి చేసుకుంటూ తనని తాను స్ట్రాంగ్ చేసుకోవడానికి చాలా కష్టపడుతుంది. కానీ ఆమె ఎంత స్ట్రాంగ్ అవ్వాలి అనుకున్నా సిచ్యువేషన్ మరింత ఏడిపిస్తూనే ఉన్నాయి. ఏ బిడ్డ కోసం తప్పించిందో, కలలు కన్నదో ఇప్పుడు ఆ బిడ్డ తన కడుపులో ఊపిరి పోసుకుంటుంది. కానీ బిడ్డకి గుర్తింపిచ్చే తండ్రి మాత్రం ఆమె జీవితంలో నుంచి శాశ్వతంగా దూరమైపోయాడు. ఎవరూ లేని నాకు నువ్వే లోకం, నువ్వే సర్వస్వం అనుకున్నాడు సిద్ధార్థ్. అమాయకంగా నిన్ను నమ్మి మనసిచ్చాను. కానీ నువ్వేం చేశావు? నా ప్రేమను సిగరెట్ ముక్కలా కాలు కింద వేసి నలిపేశావు. 5 ఏళ్ల నా ప్రేమకు అనువంత కూడా విలువ లేకుండా పోయింది.
నీకు నీ స్వార్థం తప్ప ఇంకేం పట్టవు అని చాలా ఆలస్యంగా అర్థమైంది సిద్ధార్థ్కి. తెలిసినప్పటికే చాలా కోల్పోయాను. నువ్వు నీ కుటుంబం నీకు రాబోయే వారసుడితో సంతోషంగా ఉన్నావు. కానీ నేను, నాకెవరున్నారు? మనకి బిడ్డ పుట్టబోతుందని నేనిప్పుడు మళ్ళీ నీకు నమ్మకం కలిగేలా చెప్పినా కానీ నువ్వు నా పాత సిద్ధార్థలా మారలేవు. ఇంకా నా బిడ్డను కూడా తీసుకెళ్ళిపోతావేమో. ఇప్పుడు నాకంటూ ఉంది నా బిడ్డ మాత్రమే. నేను బ్రతకడానికి ఉన్న ఒకే ఒక్క ఆశాకిరణం ఈ పసిప్రాణం. నా బిడ్డకు తల్లి ప్రేమతో పాటు తండ్రి ప్రేమను కూడా నేనే పంచుతాను తప్ప నీకు మాత్రం అప్పగించను. నా బిడ్డను దూరం చేసుకోను. నీ నీడ కూడా పడకుండా జాగ్రత్తగా చూసుకుంటాను అని చాలాసేపటికి స్థిరంగా నిర్ణయించుకుంది భార్గవి. ఆలోచనలో స్థిరంగా రాగానే అదుపు తప్పి కొట్టుకుంటున్న గుండె సడి గాడిలో పడి ఎప్పటిలా ప్రశాంతంగా కొట్టుకోసాగింది. నీరసంతో వాలిపోయిన కనురెప్పలు బరువెక్కి చూపు సన్నగిల్లుతుంటే కడుపులోని బిడ్డ ఇంకా డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఓపిక లేకపోయినా బలవంతంగా వంట చేసుకుని తినేసింది భార్గవి. కడుపులో తిండి పడగానే తాను పట్టించుకొని ఒంటి నొప్పులు మేమున్నామంటూ గుర్తు చేస్తుంటే నీరసంగా వెళ్ళి బెడ్ మీదకు వాలిపోయింది. పడుకుందన్న మాటే కాని ఓ పట్టాన త్వరగా నిద్ర పట్టట్లేదు భార్గవికి. ఇప్పటి వరకు ఒంటరినన్ని నిర్లక్ష్యంగా ఉన్నాను. కానీ ఇప్పుడు అలా కాదు. ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోకి అవసరమైనవన్నీ రేపు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఏదైనా అత్యవసరం అయితే అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరు అని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది భార్గవి. అయితే అదే సమయంలో భార్గవి గురించి మరొక వ్యక్తి ఆలోచిస్తున్నాడు. అతనే అదే అపార్ట్మెంట్లో అభినవ్. అభినవ్ గదికి కిందనే ఉన్న మరో ఫ్లాట్లోని అభినవ్. భార్గవి, ఎవరు నువ్వు? ఎందుకు నా ఆలోచనలు నీ వైపు తిరుగుతున్నాయి? నువ్వేదో బాధలో ఉన్నావని తెలుస్తూనే ఉంది. కానీ నిన్నలా చూడడం నాకు నచ్చడం లేదు. నువ్వు ఏం కోల్పోయావో నాకు తెలీదు. కానీ నేను కోల్పోయిన నా భార్గవిని నీలో చూసుకుంటూ ఈ నీ జీవితంలో సంతోషాలు నింపడం కోసం ఏమైనా చెయ్యాలనుంది అని ఆలోచిస్తూనే మనసు పొరల్లో దాక్కున్న జ్ఞాపకాల దొంతరలను తొలగించుకుంటూ తాను ప్రేమించిన భార్గవి మిగిలిచిన మధుర స్మృతులను వెతుక్కుంటూ గతానికి వెళ్ళిపోయాడు అభినవ్. కాలేజీ చదువుకునే రోజుల్లో తను ప్రేమించిన భార్గవి అనే అమ్మాయి గురించి ఆలోచించుకుంటూ ఎప్పటికో ఆలస్యంగా నిద్రపోయాడు అభినవ్. మర్నాడు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచింది భార్గవి. చీకటి నిండిన జీవితానికి ఆమె మనసుకి నిలువెచ్చని వేకువ కిరణాలతో వెలుగును నింపుతున్న తొలి శుభోదయం అది.
ఎన్నో కన్నీటి ఉదయాలను దాటుకుని సంతోషాలను తీసుకొచ్చిన ఆ రోజుని చిరునవ్వుతో ఆనందంగా మొదలుపెట్టింది. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసుకుని తిని మార్కెట్కి వెళ్ళడానికి ఇంటి నుంచి బయటకు వచ్చింది భార్గవి. డోర్ లాక్ చేసి హ్యాండ్ బ్యాగ్ సరిచేసుకుంటూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. కొన్ని నిమిషాల తర్వాత లిఫ్ట్ వచ్చింది. లోపలికి వెళ్ళిన భార్గవికి అందులో ఓ నడివయసు స్త్రీ కనిపించింది. పెదవులపై చెరగని చిరునవ్వుతో మహాలక్ష్మిలా ఉందామె. అందులో ఇంకా మనుషులున్నా కానీ ఆమె ఎందుకో బాగా ఆకర్షించింది భార్గవిని. అదే సమయానికి లిఫ్ట్లో ఉన్న వైష్ణవి కూడా భార్గవిని చూసింది. బాగా తెలిసిన అమ్మాయిలా అనిపిస్తుంటే పరీక్షగా గమనించింది. అవును, ఈ కొత్త అమ్మాయినే కదా అభినవ్ నిన్న చేతులతో తీసుకుంది అని గుర్తొచ్చి భార్గవి వంక అభిమానంగా చూసింది వైష్ణవి. ఇద్దరి చూపులు కలుసుకోగానే చిన్న చిరునవ్వుతో చూసుకున్నారు వాళ్ళు. లిఫ్ట్లో ఇంకా జనాలు ఎక్కడంతో భార్గవి వైష్ణవికి దగ్గరగా వెళ్ళింది. భార్గవిని దగ్గరగా పరిశీలించి చూసిన వైష్ణవి కళ్ళు మాత్రం సంతృప్తిగా మెరిశాయి. తాను కోరుకుంటున్నట్టు సాంప్రదాయబద్ధంగా సింపుల్గా ఉన్న భార్గవి తెగ నచ్చేసింది వైష్ణవికి. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఆగగానే ఇద్దరూ బయటకొచ్చారు. కొత్తగా వచ్చారా? ఇంతకు ముందు మిమ్మల్ని ఇక్కడ చూడలేదు, తానే చొరవగా పలకరించింది వైష్ణవి. అవునా ఆంటీ, ఈ మధ్యనే వచ్చాను చిరునవ్వుతో చెప్పింది భార్గవి. ఓ ఓకే, మేం చాలా ఇయర్స్ నుండి ఇక్కడే ఉంటున్నాం. ఎందుకో మరి అడగకుండానే చెప్పింది వైష్ణవి. చిన్నగా నవ్వి ఊరుకుంది భార్గవి. ఇద్దరూ అపార్ట్మెంట్ నుంచి రోడ్డు మీదకి వచ్చారు. సూపర్ మార్కెట్ అక్కడికి దగ్గరే కావడంతో భార్గవి తనకు కావలసినవి తెచ్చుకోవడానికి చిన్నగా నడుస్తూ వెళ్తుంటే వైష్ణవి కూడా వెంటనే నడిచింది. నీ పేరేంటమ్మాయి అని అడిగింది వైష్ణవి. భార్గవి ఆంటీ వినయంగా చెప్పింది భార్గవి. భార్గవి అని కాసేపు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది వైష్ణవి. ఆమెకి కూడా తన కొడుకు గతం గురించి తెలుసు. అభినవ్ భార్గవి ఇద్దరూ ఆ రోజు ఆమెను కలవడానికి వస్తున్నప్పుడే వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది. ఆ విషయం గుర్తు రాగానే వైష్ణవి మనసంతా ఏదో చేదు తిన్నట్టు అయిపోయింది. అయితే ఎదురుగా ఉన్న భార్గవితో కొడుకు చనువుగా ఉంటూ ఆమె పట్ల ఆసక్తిగా ఉన్నాడని గమనించిన వైష్ణవి కాసేపు తన ఆలోచనలు పక్కన పెట్టి, చాలా బాగుందమ్మా నీ పేరు, నీ పేరులాగానే నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు అంటూ మళ్ళీ మాట కలిపింది. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఆశ్చర్యంగా చూసి, కలిసి కొద్దిసేపు కూడా అవ్వలేదు, ఎంత కలుపుగోలుగా ఉందీమె ఇంచుమించు నా అత్తగారి వయసే ఈమెది, చూస్తుంటే ఎందుకో దగ్గర మనిషిలా అనిపిస్తుంది అనుకుంటూ నవ్వి ఊరుకుంది భార్గవి. ఏం చేస్తుంటావు భార్గవి అని అడిగిన వైష్ణవి ప్రశ్నకు ఆలోచన తప్పించి జాబ్ ఆంటీ సింపుల్గా చెప్పింది భార్గవి. ఓ, ఇందాకటి నుండి నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడవా? కనీసం నా పేరైనా అడగవా? సరదాగా అడిగిన వైష్ణవిని ఇబ్బందిగా చూసి సారీ ఆంటీ, నేను ఎవరితోనైనా అంత త్వరగా కలవలేను, అందుకే ఎక్కువగా మాట్లాడలేదు, ఏమనుకోకండి మొహమాటంగా చెప్పింది భార్గవి. వైష్ణవి నవ్వుతూ పర్లేదులే భార్గవి, నేనంటే పెద్దదాన్ని కాబట్టి చొరవ తీసుకోగలుగుతున్నాను, కానీ నువ్వు అలా కాదు కదా, నేనేం అనుకోనులే. నా పేరు వైష్ణవి, నీ పై ఫ్లోర్లోనే ఉంటున్నాం అని చెప్పింది. అవునా అన్నట్టు నవ్వి ఊరుకుంది భార్గవి. మాటల్లోనే సూపర్ మార్కెట్ చేరుకున్నారు. నిన్ను చూస్తుంటే దగ్గర అమ్మాయిని చూస్తున్నట్టు అనిపిస్తుంది భార్గవి, అందుకే ఎక్కువ చనువు తీసుకున్నాను, ఏమనుకోకే. కానీ నువ్వు మాత్రం తప్పకుండా ఈ ఆంటీని అప్పుడప్పుడు కలుస్తూనే ఉండాలి. ఈ సండే నీ లంచ్ మా ఇంట్లోనే, మర్చిపోకు సరేనా అని చొరవగా అడిగింది వైష్ణవి. అనర్ఘమైన ఆమె మాటలకు అవాక్కైంది భార్గవి. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ లాస్ట్లో వాళ్ళ ఇంట్లో లంచ్ అనేది మాత్రం మింగుడు పడలేదు ఆమెకు. ఆంటీ అలాంటిదేమొద్దు అని భార్గవి చెప్పబోతుండగా కారు వచ్చి ఆగడం, అందులో వైష్ణవి ఎక్కడం వెంట వెంటనే జరిగిపోయాయి. భార్గవికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా విండోల నుంచి భార్గవి చేయి పట్టుకొని మర్చిపోకు భార్గవి, నీకోసం ఈ సండే వెయిట్ చేస్తుంటాను అని ఆప్యాయంగా చెప్పి భార్గవి జవాబిచ్చేలోగానే కారులో వెళ్ళిపోయింది వైష్ణవి. కొన్ని నిమిషాల పరిచయానికే వైష్ణవి చూపిస్తున్న ఆప్యాయత భార్గవి మనసుని సున్నితంగా తాకింది. నిజానికి ఇలాంటి ఆప్యాయత, అభిమానం అత్తింట్లో కానీ మరెక్కడా కానీ పొందలేదు భార్గవి. అందుకే మొదటిసారి ఆ అభిమానాన్ని ఆస్వాదిస్తూ వైష్ణవికి ఎదురు చెప్పలేకపోయింది. కనుచూపు మేర దాటుతున్న కార్ని చూసి చిన్నగా నిట్టూర్చి మార్కెట్ లోపలికి వెళ్ళింది భార్గవి. తనకి కావలసినవి తీసుకుంటూ నెమ్మదిగా వెళ్తుంది. భార్గవి కాస్త ముందు ఓ జంట ఉన్నారు. భార్య చెప్తుంటే పక్కనున్న భర్త అన్ని బాస్కెట్లో వేస్తున్నాడు. ఆమెకు కొంచెం కూడా శ్రమ కలగకుండా అన్నీ తానే స్వయంగా తీస్తున్నాడు. ఒకవేళ ఆమె చెప్పింది కాకుండా వేరేది తీసుకుంటున్నా ఎలాంటి విసుగు చూపించకుండా వెంటనే రీప్లేస్ చేస్తున్నాడు. భార్గవి వాళ్ళనే గమనిస్తుంది. ఎందుకనో కానీ ఎంత వద్దనుకున్నా చూపు వారి మీదకి మళ్ళుతుంది.
కొద్దిసేపటికి భార్గవికి అర్థమవుతుంది ఏంటంటే ముందున్న ఆమె ప్రెగ్నెంట్ కావడంతో ఆమె భర్త షాపింగ్లో ఆమెకి హెల్ప్ చేస్తున్నాడని. భార్గవి డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని చూడగా అక్కడ ఒకటే స్టాక్ ఉంది. భార్గవితో పాటుగా అతను కూడా ప్యాకెట్ అందుకున్నాడు. భార్గవి అతన్ని చూస్తూ ఇది ఒక్కటే ఉంది, నాకు కావాలి, ప్లీజ్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసింది. కానీ అతను ఏమాత్రం తగ్గకుండా, మేడం నా వైఫ్ ఇప్పుడు ప్రెగ్నెంట్, తనకివి చాలా అవసరం, తన హెల్త్ దృష్ట్యా వేరే చోటికి తిరగలేం, ప్లీజ్ మీరే దీన్ని నాకు ఇచ్చేయండి, నా వైఫ్ కోసం ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్ అని తిరిగి రిక్వెస్ట్ చేశాడు. అతను అలా రిక్వెస్ట్ చేయడం చూస్తుంటే అప్రయత్నంగా సిద్ధార్థ్ గుర్తొచ్చాడు భార్గవికి. ఆమె భర్త తన భార్య కోసం ఎంతలా తాపత్రయపడుతున్నాడు, వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి కూడా ఇబ్బంది పడట్లేదు. నేను కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్నే, కానీ నాకు ప్రతిక్షణం తోడుగా ఉంటూ నన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన సిద్ధార్థ్ నా పక్కన లేడు అని భార్గవికి మనసు కలుక్కుమంది. మెదడు రాత్రంతా మనసును నూరిపోసిన ధైర్యం సన్నగిల్లుతుంటే ఆమెకు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎంత వద్దనుకున్నా సిద్ధార్థ జ్ఞాపకాలు ముళ్ళులా గుండెల్లో గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఏడుపుని బలవంతంగా పంటి కింద నొక్కిపెట్టి చిన్న ఫేక్ స్మైల్తో అతనికి ప్యాకెట్ ఇచ్చేసి బిల్ వేయించుకొని ఇంటికి వచ్చేసింది భార్గవి. ఒక్క సంఘటనతో మనసంతా బరువుగా మారిపోయింది. ఇది ఆరంభం మాత్రమే భార్గవి, నువ్వు ఒంటరిగా పోరాడాలి అంటే ఇకపై ఇలాంటివెన్నో తట్టుకొని నిలబడాల్సిందే, తప్పదు అని తనకు తానే నచ్చ చెప్పుకుంది భార్గవి. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎవరి భవిష్యత్తు ఎలా ఉండబోతున్నా కాలం ఎవరి కోసం ఆగదు కదా. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా కాలం గడుపుతుండగా వారం రోజులు గడిచిపోయింది. ఆ సాయంత్రం భార్గవి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుండగా అపార్ట్మెంట్ పార్కింగ్ దగ్గరకు రాగానే వైష్ణవి ఎదురైంది. భార్గవి ఆమెను చూడగానే హలో ఆంటీ, ఎలా ఉన్నారు అని నవ్వుతూ పలకరించింది. అస్సలు బాగాలేను నీరసంగా చెప్పింది వైష్ణవి. అయ్యో ఏమైంది ఆంటీ, హెల్త్ బాలేదా కంగారుగా అడిగింది భార్గవి. అవును, నువ్వు సండే లంచ్కి రాలేదు కదా, అందుకే బాగాలేను అలకగా మొహం పెట్టి చెప్పింది వైష్ణవి. భార్గవి గిల్టీగా చూస్తూ సారీ ఆంటీ, కాస్త బిజీగా ఉన్నాను, అందుకే రాలేదు సంజాయిషీ ఇచ్చింది. అది విని వైష్ణవి మొహం చిరునవ్వుతో వికసించింది. బిజీగా ఉండి రాలేదా, అయితే ఓకే, నేనింకా ఏదేదో అనుకున్నాను హుషారవుతూ చెప్పింది వైష్ణవి. భార్గవి చిన్నగా నవ్వుతూ ఇంకేమనుకున్నారాంటీ అని డౌట్గా అడిగింది. ఫస్ట్ మీట్లోనే నీతో చనువుగా మాట్లాడేశాను కదా, నేను నీకు నచ్చలేదేమో అందుకే రాలేదేమో అనుకున్నాను. వైష్ణవి మాటలోని ఆప్యాయత చూసి గిల్టీగా తలంచుకుంది భార్గవి.
భార్గవి ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల అంత త్వరగా ఒకరిపై ఆధారపడడానికి ఇష్టపడదు. ఒక్క పరిచయానికి అంత చనువు చూపించలేకపోయింది భార్గవి. మాట వరుసకి పిలుచుకుంటారు, పెద్దగా పట్టించుకోరు అనుకుని తేలిగ్గా తీసుకుంది. నిజం చెప్పాలంటే అసలు ఆ విషయమే మర్చిపోయింది. ఇప్పుడు సడన్గా కనిపించిన వైష్ణవి ఆ విషయం గురించి అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక ఇబ్బంది పడింది. భార్గవి మాట్లాడకుండా తలంచుకోవడం చూసి ఆమె ఇబ్బందిని పసిగట్టింది వైష్ణవి. భార్గవి తల్లిని ప్రేమగా నిమిరి, ఇందులో అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు భార్గవి. అవ్వాల్సిన నీ ఇబ్బంది నేను అర్థం చేసుకోగలను. నేను సరదాగా అన్నానంతే, నువ్వు ఫీల్ అవ్వకు అని మృదువుగా చెప్పింది. నిజంగానా ఆంటీ అని మెరుస్తున్న కళ్ళతో అడిగింది భార్గవి. నిజంగా నిజం. హాయిగా నవ్వుతున్న వైష్ణవిని చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా అనిపించింది భార్గవికి. కొందరంతే, పెద్దగా పరిచయం లేకపోయినా వాళ్ళ ముఖం చూస్తే చాలు వీళ్ళకి ఎలాంటి బాధలు లేవేమో, లోకంలోని సంతోషమంతా వాళ్ళ దగ్గరే ఉందేమో అన్నట్టు ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అలాంటి కోవకే చెందుతుంది వైష్ణవి. వారు కలుసుకుంది కేవలం రెండోసారి అయినా తాను భార్గవికి కొత్త అనే మొహమాటం లేకుండా కలుపుగోలుగా అన్నీ మాట్లాడేస్తుంది వైష్ణవి. ఆమె తను ఈ వారంలో చేసిన వంటల్లో కొత్త కొత్త ప్రయోగాలేంటో వివరిస్తుంటే పక్కనే నడుస్తూ చిరునవ్వు నవ్వుతూ వింటుంది భార్గవి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.